To hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute. <laughs> పరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ కునబిల్లి ఐపీఎస్ ఇస్ కమింగ్ ఫార్వర్డ్ టు ద సెల్యూటింగ్ దయా ఇన్వైట్ ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు రివ్యూ దెరేడ్ పేరేడ్ పరిశీలించేందుకే వివలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పెరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ కున్బిల్లి ఐపీఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ హాస్ యాక్సెప్టెడ్ అండ్ ఇస్ గోయింగ్ టు రివ్యూ దీజిపి సార్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి వర్యులు అంగీకరించి పరిశీలనకై బయలుదేరారు కేవలం ఆంధ్రవనికే కాక యవత్ భారతావనిలోనే పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఫేళ ఫేళార్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కానీ కొద్ది రోజుల్లోనే శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే ధీశాలి ప్రణాళికాబద్ధమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓవైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ది ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రావణిని స్వర్ణాంధనగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవం నిలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్ట్రంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలో The entire parade is led by parade commander Sri Thiraj IPS, followed by parade second in command Sri PV Hanumanthu, assistant commandant of 14th Battalion Anamadhapura. The first and foremost contingent in today's Independence Day parade is the 2nd Battalion APSP Karnool contingent. Saluting and honoring today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababunayadigaru. 2nd Battalion APSP Karnool contingent is commanded by శ్రీ ఎస్ రఘుబాబు రిజర్వ్ ఇన్స్పెక్టర్ కమాండర్ మరియు నేతృత్వంలో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సెకండ్ బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూల్ కంటి Here comes Third Battalion of Andhra Pradesh Special Police Kakinada Contingent, saluting and honouring today's Chief Guest and Honourable Chief Minister of Andhra Pradesh, Sri Chandra naidu Third Battalion APSP Kakinada contingent is commanded by శ్రీ నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ బంధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది థర్డ్ బెటాలియన్ ఏపీఎస్ కాకినాడ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ ఏ సింహాద్రి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్

కమాండర్ శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ బెటాలియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ భాక్రపేట్ కడప కంటింజెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనరింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ అండ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు

16th battalion of andhra pradesh special police vishakhapatnam contingent saluting and honoring today's chief guest and honorable chief minister of andhra pradesh sri nara chandra babu naidu garu 16th battalion apsp vishakhapatnam contingent is commanded by sri sv ramana reserve inspector ee nati karyakrama mukhya atithi gauravnile andhra pradesh rashtra mukhyamantri varyalu sri nara babu naidu gariki గౌరవ సమర్పిస్తూ బెటాలియన్ విశాఖపట్నం విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకు రాజధాని కూడా లేని పరిస్థితులు నాడు పాలన ప్రారంభించాం ఎక్కడ కూర్చొని పని చేయాలో కూడా తెలియనటువంటి అనిశ్చిత పరిస్థితి నుంచి పాలన మొదలుపెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం మాకున్న అనుభవం ప్రజల సహకారం కష్టపడే తత్వం తత్వంతో కొద్ది కాలంలోనూ నిలదొక్కున్నాం సమక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని వేగంగా ముందుకు సాగాం దేశంలో ఎవరు ఊహించిన విధంగా సంస్కరణలతో సమర్థవంతమైన నిర్ణయాలతో సరికొత్త పాలసీలతో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుతో దేశంలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఊటిగా సగర్వంగా నిలబడ్డాం నూట ఇరవైకి పైగా సంక్షేమ పథకాలతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచాం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ప్రథమంగా నిలిచాం పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకుని దేశం దృష్టి ఆకర్షించాం పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అనూహ్యంగా దూసుకుపోయింది దేశంలో నాడు ఆంధ్రప్రదేశ్ ఒక పెద్ద బ్రాండ్గా ఆవిష్కృతమైంది రాజధాని లేని రాష్ట్రం అని బాధపడుతూ కూర్చోలేదు క్రైసిస్ నుంచి ఆపర్చునిటీ ఎదుక్కున్నాం ఆ క్రమంలో రాష్ట్రానికి నడుబొడ్డుగా ఉండే అమరావతి ప్రాంతంలో దేశం గర్వించే రాజధానికి శంకుస్థాపన చేసుకున్నాం ప్రజల సహకారంతో ముప్పై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసి ప్రపంచం చర్చించుకునే డిజైన్లతో సంపద సృష్టించే రాజధాని నిర్మాణాన్ని మొదలుపెట్టాం మనది వ్యవసాయ ఆధార రాష్ట్రం రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నేను ఎప్పుడూ నమ్ముతాను అందుకే సాగునీటి రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి నాడు ఐదేళ్లలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ పై ఖర్చు చేశాం రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాం ఒక యజ్ఞముల పోలవరాన్ని నాడు పరుగులు పెట్టించి డెబ్బై మూడు శాతం పనులు పూర్తి చేశాం